హలో ఫౌండర్స్ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder Panpesu. ఈ వీడియోలో రాత్రి క్రిస్ సార్ చెప్పిన కొద్దిగా ఇన్ఫర్మేషన్ అనేది మనం మాట్లాడుకుందాము. ముందుగా తల్లులందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు అండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేను మెయిన్ విషయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు స్క్రీన్ పైన పెట్టడం జరిగింది. అలాగే నేను కొన్ని విషయాలు కూడా క్రిస్ సార్ చెప్పిన చెప్తాను, వాటిపైన కొద్ది క్లారిటీ కూడా ఇస్తాను, ఓకేనా. ముందుగా యాస్ సార్తో మన క్రిస్ సార్ అయితే కొద్దిగా చాటింగ్ చేయడం జరిగిందంట. అంటే కొంచెం విషయాలనేవి చాటింగ్ చేయడం జరిగింది. ఆయన చెప్పిన విషయాలు ఏంటంటే ప్రజెంట్ విషయాలన్నీ కూడా అంటే ఏదైతే రెడీ చేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా డన్ అంటే అయిపోయాయి, కానీ వాటిలో కూడా కొంచెం హెచ్చు తగ్గులు ఉండకుండా పర్ఫెక్ట్గా ఉండాలని వాటిని తయారు చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ చెప్పారు. ఇక్కడ చూసారుగా మొత్తం అనేది నేనైతే ఇక్కడ పెట్టడం జరిగింది. Anything is right but have to make sure everything perfect, అంటే ప్రతిదీ బాగానే ఉంది బట్ దాన్ని ఇంకా పర్ఫెక్ట్గా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ యాస్ సార్ అయితే మనకి చెప్పడం జరిగింది. యాస్ సార్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే అదొకటి. అలాగే చాలామంది ఫౌండర్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన క్రిస్ సార్కి కామెంట్ రూపంలో ఎస్ఈసి కేసుకి సంబంధించి కామెంట్స్ పెడుతున్నారంట. ఇక్కడ క్రిస్ సార్ ప్రతిరోజు చెప్పిందే ఈరోజు కూడా మ్యాక్సిమం చెప్పారు. ఏంటి అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కేవలం యాస్ సార్ చెప్పిన తర్వాతే నేను దాని గురించి మాట్లాడతాను, అప్పుడు దాకా నేను ఎస్ఈసి కేసు గురించి అయితే మాట్లాడినట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ చెప్పడం జరిగింది. అలాగే మనకి నెక్స్ట్ వెబినార్ అనేది ఇండియాలో సంబంధించి ఉంటుంది అన్నట్టుగా, అదే ఇండియా ఫౌండర్స్కి సంబంధించి హిందీలో ఉన్నట్టు మనం అందరూ అనుకున్నాం కదా, దానికి సంబంధించి ఉంటుంది. అలాగే నెక్స్ట్ పేజ్కి సంబంధించిన వెబినార్ కూడా ఉంటుంది. ఈ రెండిట్లో ఏది ముందు వస్తుందనేది తెలీదు. అలాగే నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్లో అంటే వచ్చే వారంలో ఈ రెండిట్లో ఏది కన్ఫర్మ్ అవుద్దో కూడా ప్రజెంట్ అయితే నాకు తెలియదు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అంటే మ్యాక్సిమం మనకి రెండు వెబినార్లు పెండింగ్లో ఉన్నాయి. ఒకటి ఇంటర్నేషనల్ వెబినార్ అందరికీ అన్ని దేశాల వరకు అర్థమయ్యేలాగా ఉంటుంది, ఒకటి మన ఇండియన్ ఫౌండర్స్కి అర్థమయ్యేలాగా హిందీ వెబినార్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి రెండు వెబినార్లో ఏ వెబినార్ అనేది కన్ఫర్మ్ అవుతుంది, ఆ రెండు వెబినార్లో ఏ వెబినార్ వచ్చే వారంలో వస్తుంది అనేది ఇక్కడ మన క్రిస్ సార్ కూడా తెలియదు. దానికి అంటూ కన్ఫర్మేషన్ మనకి నెక్స్ట్ వీక్లోనే వస్తుంది. అలాగే ఇక్కడ క్రిస్ సార్ చెప్పిన ఇంకో పాయింట్ అంటే ఎస్ఈసి కేసు అనేది మననైతే అంటే మన కంపెనీని అయితే ఏం చేయలేదు. అంటే నెక్స్ట్గా నెక్స్ట్ ఏదైతే డైరెక్షన్లో మనం వెళ్తున్నామో కొత్త డైరెక్షన్లోకి దానికైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి పదే పదే ఎస్ఈసి కేసు గురించి విషయాలను మీరు షేర్ చేసుకుని దాని గురించి ఎక్కువగా మాట్లాడద్దు అని చెప్పారు. దాంతోపాటు ఇండియాలో ఎక్కువ మంది ఉన్న ఫౌండర్సే ఈ ఎస్ఈసి కేసు సంబంధించి ఎక్కువగా వీడియోలను కానీ ఆడియోలను కానీ అన్నింటిని కూడా వైరల్ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. పర్సనల్గా నాకు కూడా కొన్ని టెలిగ్రామ్లో రావడం జరిగిందండి. అక్కడ మెయిన్ దాంట్లో జూలై ఏడో తారీఖు కల్లా ఒక హీరింగ్ తీసుకోమని స్టే ఇచ్చినట్టు మనం నిన్న మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే దాన్ని ఎడిట్ చేసి జూన్ ఏడు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఒక నెల కన్నా ముందుకు తెస్తున్నారు అనమాట. వీళ్ళు సొంతంగా ఎడిట్ చేస్తున్నారు. కొంతమంది అయితే పేమెంట్ల దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి కాబట్టి అలా జరిగింది అంటున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అవతల వాళ్ళు కేసు పెట్టారంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అంతే కదండి. క్యాజువల్గా ఆ కేసు కొట్టేయాలంటే అవతల వాళ్ళకి ఎంతో కొంత మనం పారితోషికం అంటే ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి వదిలించుకోవాలి. కానీ అవతల వారు మరీ డిమాండ్ చేశారంటే ఓవర్గా, అంటే వాళ్ళు పెట్టింది ఫౌండర్ మెంబర్షిప్ వాళ్ళు కూడా పెట్టారు. అసలు ఎస్ఈసీ కేసు ఎందుకు పడింది అనేది ఒక నిమిషం మీకు చెప్తేనే కదా దాని గురించి క్లారిటీ వస్తుంది. చాలామంది దీని గురించి తెలియదు. ఎస్ఈసీ కేసు అంటే ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ అనమాట. ఓకేనా. ఈ కేసు వేసింది మన ఫౌండరే. ఫౌండర్ ఎక్కడున్న ఫౌండర్, యూఎస్లో ఉన్న ఒక ఫౌండర్, లేడీ ఫౌండర్ అయితే వేయడం జరిగింది. దేని గురించి చేసిందంటే కంపెనీ నుంచి ఆవిడ ఏవైతే ఇన్ఫర్మేషన్లు అన్నీ గ్యాదర్ చేసి షేర్ చేస్తుందో అవన్నీ కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్లు షేర్ చేసిందన్నమాట. అంటే ONPASSIve కంపెనీ గురించి తప్పుడు ప్రచారాలు అనేది చేయడం జరిగింది. దానివల్ల ఆవిడ యొక్క ఐడిని టెర్మినేట్ చేయడం జరిగింది. ఇవన్నీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జరిగిన స్టోరీ, మీకు తెలియదుగా చాలామందికి, దాని గురించి చెప్తున్నమాట. ఓకేనా. రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ నెలలో ఒక లేడీ ఫౌండర్ ఆవిడ ఐడి తీసేసినందుకు కోపంతో వేసిన కేసే ఇది ఎస్ఈసి. ఆవిడ వేసినప్పుడు అంటే ఆవిడ ఆ కేసు వేసేటప్పటికి మన ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి ఎప్పుడో బయటకు వస్తుంది. అంటే ఫస్ట్లో మనకి ఈ రకంగా చెప్పే అందరూ జాయిన్ చేశారు. స్టార్టింగ్లో లీడర్స్, అక్కడ లీడర్ బోర్డు ఉండేది గతంలో, అంటే ఎంతమంది టీం ఉన్నారు, ఎవరు ర్యాంకులు ఉన్నారు, ఏ ర్యాంకులు ఉన్నారు అన్నీ చూపించేది. నెంబర్ టూ ఏంటంటే పదిహేడు లెవెల్స్ దాకా లెవెల్స్ కూడా కనబడేవి స్టార్టింగ్లో చెప్తున్నాయి అన్నీ, రెండు వేల ఇరవై రెండుకు ముందు కనబడినవి అన్నీ. దాని తర్వాత బుర్జ్ ఖలీఫా మీద దుబాయ్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో అప్పుడు మొత్తం అంతా సిస్టమ్ మార్చేసి కేవలం డైరెక్ట్ రెఫరల్, అది కూడా అఫిలియేట్ రెఫరల్ కింద పెట్టడం జరిగింది. కాబట్టి కేసు అనేది మనకి పూర్తిగా మన మీద ఎక్కువగా ప్రెషర్ లేకుండా ఉండడానికి కారణం ఏంటంటే మనం అప్పటికే ఎంఎల్ఎం నుంచి బయటకు వచ్చేసాం. కాబట్టి ఆ లేడీ ఎవరైతే పెట్టారో ఆ లేడీ పెట్టిన కేసు అనేది ప్రజెంట్ ఇంకా సాగుతుందన్నమాట. అక్కడ లేడీ తగ్గట్లేదు, మన ONPASSIve వాళ్ళు కూడా తగ్గట్ల. ఎందుకంటే ఆవిడ చేసిన అమౌంట్ ఎంత అనేది మనకు తెలియదు కదా. ఇప్పుడు ఏదో కొంచెం అమౌంట్ డిమాండ్ చేసింది అనుకోండి, కోటో రెండు కోట్లు, ఎందుకులే ప్రాబ్లం అని వదిలించుకోవాలంటే మన యాసర్ వదిలించుకోవచ్చు. మరి యాభై కోట్లు వంద కోట్లు లాంటివి డిమాండ్ చేసింది అనుకోండి, మన క్లాస్ కదా, ఇది కూడా అర్థం చేసుకోవాలి మనం. కాబట్టి అక్కడ సిచ్యువేషన్ ఏం జరుగుతుంది, అక్కడ కేసు ఏం నడుస్తుంది, వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ ఏం జరుగుతుంది అనేది పూర్తిగా మనకైతే తెలియదు. ఓకేనా. జస్ట్ ఈ వెబ్సైట్లో వచ్చే కూడా టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఇన్ఫర్మేషన్ వస్తుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఏం జరుగుతుంది ఏంటి కథ అనేది తెలియదు. కాబట్టి ఆ లేడీకి ఆల్రెడీ రీఫండ్ కూడా అయిపోయినట్టు, అంటే ఆవిడకి టెర్మినేట్ చేసిన అకౌంట్కి సంబంధించి అమౌంట్, ఆవిడ ఫౌండర్ మెంబర్షిప్కి సంబంధించిన అమౌంట్ కూడా రీఫండ్ అయినట్టు అప్పట్లో యాస్ సారు, దిలాన్ సార్ వీళ్ళందరూ కూడా ఒక మీటింగ్ పెట్టి దాంట్లో కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఆ లేడీ కూడా మాట్లాడడం జరిగింది అదే మీటింగ్లో. ఓకేనా. కాబట్టి ఒక లేడీ వేసిన కేసుకి మన ONPASSIve కంపెనీ మొత్తం ఈ రకమైన కేసుతో ఇబ్బంది పడుతుంది.
ఓకేనా? కానీ మన యాస్ సార్ అప్పట్లోనే చాలాసార్లు చెప్పారు, ఆన్ పేస్ని మన దేవుడు తప్ప, అంటే కేవలం దేవుడు తప్ప ఆన్ పేస్ని ఎవరు ఆపలేరని. కాబట్టి ఆవిడ ఆపాలని ప్రయత్నం చేస్తుంది. అంటే పూర్తిగా ఆపడం అంటే మూత వేసేయడం అన్నమాట చేస్తుంది, కానీ అది ఫలించడం లేదు. మనలో లీగాలిటీస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి కేసు కొద్ది కొద్దిగా ముందుకు వెళ్తుంది తప్ప పూర్తిగా మన కంపెనీ అయితే ఎక్కడా కూడా ఆగిపోలేదు. కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, హైదరాబాద్ ఆఫీసు, దుబాయ్ ఆఫీసు, కొన్ని ఆఫీసులు మూతపడ్డాయి. అయినా సరే మన యొక్క వర్క్ అనేది ఆగడం లేదు, ఏదో రకంగా జరుగుతుంది. ఓకేనా? ఇది మీకు క్లియర్. ఇక్కడ నేను కంపెనీని మోటివేట్ చేయట్లా, ఓకేనా? కంపెనీని హైప్ చేయట్లేదు, అలాగని కంపెనీని తగ్గించట్లా. జస్ట్ వాళ్ళు ఏం చెప్పారు, మన యాస్ సార్ ఏం చెప్పారు, dhillon సార్ ఏం చెప్పారు, మిగతా లీడర్స్ ఏం చెప్పారు, వాటిని మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా పర్టికులర్గా అక్కడికి వెళ్ళి చూసింది కాదు, ఓకేనా? నేను కూడా అక్కడికి వెళ్ళి చూసింది కాదు. జస్ట్ ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారో అది మీతో చెప్పడమే నా యొక్క బాధ్యత. ఎక్కువ చెప్పకూడదు, అలాగని తగ్గించి కూడా చెప్పకూడదు. ఓకేనా? ఇది మీకు క్లియర్. కాబట్టి ఇక్కడ క్రిస్ సార్ మనకు ఒక హింట్ ఇచ్చారు. ఏంటి, ప్రజెంటు క్రిస్ సారే కాదు మన యాస్ సార్ కూడా మన హింట్ ఇచ్చారు. ఒకవేళ ఎస్ఈసి కేసు మనకు కొద్దిగా లాంగ్ టైం పడితే, అంటే కొద్దిగా ఇంకా టైం పడితే, మన నెక్స్ట్ చాప్టర్, అదే మన కొత్త డైరెక్షన్ అని చెప్తున్నారు కదా, కొత్త ప్రోడక్ట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొస్తారు. దాంట్లో మన యాస్ సార్ ఇంకోటి ఏం చెప్పారు, ఇది ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. అంటే డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పారు ఆల్రెడీ. కాబట్టి మనకి ఒకవేళ కంపెనీ ఆన్పాసివ్ కంపెనీకి సంబంధించి ఈ ఎస్ఈసి కేసు వల్ల ఏమైనా హడావిడి జరిగి కొద్దిగా లేట్ అయితే ఖచ్చితంగా దానికన్నా ముందు అరవై రోజులనే గతంలో చెప్పారు కాబట్టి నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, మనకి జూన్ నెలాఖరు లోపే వీటిపైన ఒక క్లారిటీ వస్తుందండి. ఎవరో చెప్పినట్టు నేను ముందు కూడా నేను చెప్తాను, మీకు చాలాసార్లు చెప్పా, మే నెలలో కూడా ఎటువంటి అమౌంట్ను మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకంటే కేసు క్లోజ్ అవ్వాలి, అమౌంట్ బ్యాక్ రావాలి, ఆ అమౌంట్ యాస్ సార్ దగ్గరికి వెళ్ళాలి, ఆ యాస్ సార్ దగ్గర నుంచి అమౌంట్ మళ్ళీ మనందరికీ షేర్ అవ్వాలి అనేది కొద్దిగా ప్రాసెస్, లాంగ్ టైం ప్రాసెస్ అన్నమాట. కాబట్టి ఇదంతా జరగాలంటే ముందుగా కేసు అనేది క్లోజ్ అవ్వాలి, ఎందుకంటే కేసు వల్లే కదా అమౌంట్ హోల్డ్ అయినాయి. ఓకేనా? ఇది మీకు క్లియర్ అనుకుంటున్నా. కేసు ఎలా పడింది, ఒక లేడీ వల్ల పడింది. ఎందుకు పడింది, ఆవిడ కంపెనీని నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం వల్ల కంపెనీకి ఎఫెక్ట్ పడుతుందని ఆవిడ ఐడి టెర్మినేట్ చేయడం వల్ల దానికి ఆవిడ హట్ అయ్యి కంపెనీని ఏదో ఒకటి చేద్దామని చెప్పి కేసు పెట్టింది. బట్ ఏంటంటే దాంట్లో పెద్దగా ఇది లేకపోవడం వల్ల కేసు నడుస్తూ ఉందన్నమాట టూ ఇయర్స్ బట్టి. ఒకవేళ నిజంగా ఆవిడ పెట్టిన కేసులో దమ్ముందనుకోండి, కంపెనీలు మన కంపెనీలో నిజంగా తప్పు ఉంటే ఇంతకాలం సాగాల్సిన అవసరం లేదు, ఎప్పుడో మన కంపెనీ మూతపడేది. బట్ కంపెనీలో ఎంతో కొంత దమ్ముంది కాబట్టి ఖచ్చితంగా మనం కూడా నిలబడ్డాం. ఓకేనా? కాబట్టి అర్థం చేసుకోండి, ప్రతిదానికి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి జూలై ఏడు దాకా ఉందంటే జూలై ఏడు దాకా క్లోజ్ అవ్వదంటే జూలై ఏడు లోపు క్లోజ్ అవ్వమని అక్కడ హీరింగ్ ఇచ్చారు. అప్పుడు మే ఏడు అన్నారు. మ్యాక్సిమం ప్రయత్నం చేసాం, కానీ అవతల వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేస్తూ ఉండొచ్చు, ఎందుకంటే అవతల పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేస్తూ ఉండొచ్చు. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే ఆ కేసు వేసింది కూడా మన యాస్ సార్ మీద, ఆన్పాసివ్ ఎల్ఎల్సి కంపెనీ మీద, వాళ్ళ వైఫ్ మీద కూడా ఆవిడైతే కేసు వేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ యాస్ సార్ కొత్త బిజినెస్ని మన యాస్ సార్ పేరుతో తెస్తున్నారు. బట్ మరి ఆ కేసుకి మన యాస్ సార్ పేరు మీద ఆల్రెడీ ఎస్ఈసి ఉంది కాబట్టి దానివల్ల దీనికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనేది ఇంకా కొన్ని విషయాలు ఇంకా నాకు కూడా క్లారిటీ లేవు మాట. ఆ క్లారిటీ వచ్చిన తర్వాతే మనం కూడా వాటి గురించి మాట్లాడుకుందాం. ఓకేనండి. కాబట్టి కొత్త డైరెక్షన్ అనేది ముందుగా రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆన్ పేస్ ఏమైనా కొద్దిగా లేట్ అయితే, లేదు మన కేసులు గీసులు అడావుళ్ళు అన్నీ పూర్తి అయిపోతే మన ఆన్ పేస్ మనకి ముందుగా రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎంతకన్నా క్లారిటీగా అయితే నేను కూడా చెప్పలేను, ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను మొత్తం ఫాలోఅప్ చేసి మీకైతే క్లారిటీగా వివరించి చెప్పాననే అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా క్రిస్ సార్ యొక్క వెబినార్ కూడా చూడండి. ఆయన చెప్పిన పాయింట్స్ కూడా మీకు అర్థమవుతుంది. ఎక్కువ పెద్ద వీడియో కాదు, ఇరవై రెండు నిమిషాల వీడియో చేశారు కాబట్టి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఒకసారి చూస్తే సేమ్ పాయింట్స్ ఉన్నాయా లేదా మీకు కూడా గమనించవచ్చు. అలాగే నేను చాలాసార్లు చెప్తున్నానండి, మన ఇండియన్ ఫౌండర్స్లో ఏదో ఎవరో పెట్టిన పోస్టులు తీసుకొచ్చి పెట్టడం, ఎవరో తీసుకొచ్చిన పోస్టులు తీసుకొచ్చి వీడియోలు చేసి చెప్పడం అనేది చేయొద్దండి. దయచేసి ఒక్కసారి వెరిఫై చేసుకోండి, అవి నిజమా కాదా, ఎక్కడి నుంచి వచ్చినాయి, అఫీషియలే కాదని వెరిఫై చేసుకున్న తర్వాతే మిగతా వాళ్ళకి షేర్ చేయండి. అంతేగాని మన యాస్ సార్ చాలాసార్లు చెప్పారు, పల్లీల కోసం యూట్యూబ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన ఆన్ ప్యాసివ్ పీనట్స్, పీనట్స్ అంటే పల్లీలే కదా, పల్లీలు అంటే వేరుశెనగ గుళ్ళు కోసం యూట్యూబ్లు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తారనేది వాళ్ళకే తెలియదు అన్నమాట. తలా తోక లేకుండా కొన్ని ఉంటాయి కాబట్టి క్లారిటీగా తెలుసుకున్న తర్వాతే చెప్పాలి, అంతేగాని ఏది పడితే చెప్పకూడదు. ఓకేనండి, thank you. వీడియోలో ఎంత ఉంది, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.